నమస్తే, నేను ప్రియా. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో గల మాతా శిశు వైద్య ఆసుపత్రిలో మాతలకు శిశువులకు రక్షణ లేకుండా పోయిందని అంటున్న పలువురు గిరిబిడ్డలు. దీనికి గల కారణం ఇక్కడ విధులు నిర్వహిస్తున్న వైద్య సిబ్బంది అని, ఆసుపత్రికి పురిటి నొప్పులతో వస్తున్న స్త్రీమూర్తులపై జాలిదయ లేకుండా వారి ప్రాణాలు పోతే మాకెందుకులే, మన జీతాలు మనకు వస్తున్నాయి కదా అనే విధంగా వ్యవహరిస్తున్నారు అని మండిపడుతున్న గర్భిణీ మహిళలు, కుటుంబీకులు. దీనికి నిదర్శనం ఆదివారం జరిగిన సంఘటనే. ఆదివారం ఆసుపత్రికి డెలివరీకి వచ్చిన గిరిజన గర్భిణి యొక్క కుటుంబీకులు మాట్లాడుతూ, అయ్యా, మేము పెదబయలు మండలం పెదకోడాపల్లి పంచాయతీ బొండాపుట్టు గ్రామానికి చెందిన గిరిజనులమని, మా పాప డెలివరీ నిమిత్తం ఉదయం 10:30 సమయంలో మేము పాడేరు మాత శిశు వైద్యం ఆసుపత్రికి తీసుకువచ్చామని, అయితే ఉదయం నుండి ఇప్పటి వరకు ఇక్కడ సిబ్బందిని ఏమడిగినా మా డాక్టర్ మేడం రావాలన్నారు. కనీసం ఒక్క మంచమైనా కేటాయించండి అని బ్రతిమాలినా దానికి మా మేడం రావాలని సమాధానం చెప్పడంతో ఉదయం నుండి ఇక్కడే పడిగాపులు కాస్తున్నామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కావున అధికారులు తక్షణమే స్పందించి నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్న వారిపై చర్యలు తీసుకుని గిరిజనులకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించి వారి ప్రాణాలు కాపాడాలని కోరారు.
దగ్గర నుంచి వచ్చాము.
పేషెంట్ తీసుకొని వచ్చారా? ఏమైంది అసలు?
డెలివరీ పేషెంట్ తీసుకొచ్చామని సార్. డెలివరీ తీసుకొస్తే మార్నింగ్ నుంచి కనీసం ఒక బెడ్ మాకు అరేంజ్ చేయలేదు, చేయట్లేదు. అయినా బయటకు వస్తున్నారు. పేషెంట్ నొప్పి వచ్చిన ఏదైనా బయటకు వస్తున్నారు సార్. దాని వల్ల కనీసం ఏం రెస్పాన్సిబుల్ లేదు.
మేడం వస్తేనే అంటున్నారు మరి సార్.
ఏమనంటే మేడం గారు వస్తేనే మేము రూమ్కి ఇస్తాం, లేకపోతే లేదు అని మాకు చెప్తున్నారు. అది
సీరియస్గా ఉందండి ఆవిడకి.
సీరియస్గా నొప్పులు ఉంది, అలా బయట కూర్చుంటున్నారు, అలాగే ఉన్నారు. కనీసం మేము రూమ్ అరేంజ్మెంట్ లేదు, చేయట్లేదు.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మార్నింగ్ అన్నీ ఉంటుంది. మేము ముందు మార్నింగ్ వచ్చారు.
మార్నింగ్ అలాగే బస్సు మరి బండికి ఫోన్ చేస్తే బండి రావట్లేదు. ఆటోకి వచ్చి ఇక్కడ పొద్దాంకు వచ్చి బండి వచ్చింది.
ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు.
మేడం వస్తే ఆ మేడం ఏ టైంకి వస్తే ఏం లేదు మరి సార్, చూడు మేము ఇబ్బంది.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.